నమస్తే, నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. అసలు నేల సారానికి మనిషి ఆరోగ్యానికి సంబంధం ఏంటి? భూసారంపై ఐక్యరాజ్య సమితి ఎందుకు హెచ్చరిస్తుంది? నేల సారాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఏంటి? ఇదిలాగా కొనసాగితే భవిష్యత్తులో పంట దిగుబడుల పరిస్థితి ఏంటి అన్న అంశాలపై ప్రపంచ నేల దినోత్సవ సందర్భంగా HMTV Nelathalli live phone in చర్చా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ చర్చలో పాల్గొంటున్న senior retired professor doctor Jalapathirao గారు, అభ్యుదయ రైతులు షేక్ హుస్సేన్ గారు, శబరినాథ్ గారు, వీరితో పాటు ఈ భూసారాన్ని కోల్పోయి రైతులు పంట నష్టంతో ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్న అంశంపై మాట్లాడడానికి పుల్రాజు గారు చర్చలో పాల్గొంటున్నారు. ఈ చర్చలో పాల్గొంటున్న అందరికీ నమస్తే. ఈ అంశంపై మాట్లాడే ముందు ఈ నేల సారంపై ప్రభుత్వాలు ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశంపై సైంటిస్టులు, రైతుల అనుభవాలంటూ ఒక చిన్న వీడియో చూద్దాం. ఫస్ట్
ఏఈఓ ఏరియాలో ఉన్నటువంటి క్లస్టర్కు 4-5 గ్రామ పంచాయతీలు, 2-3 గ్రామ పంచాయతీల ఏరియా ఉందో ఆ ఏరియాలో ఒక సెంటర్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా ప్రతి పొలం నుండి, ప్రతి చేను నుండి మరి ఇలాంటి భూసార పరీక్షలు చేసి మరి ఏ పంటలు వేయాలనేటువంటి మరి ప్రభుత్వం నిర్ణయించి చెప్తే మరి ఆ భూమిలో ఎటువంటి లోపాలు ఉన్నాయో కూడా చెప్తే అవన్నీ సవరించుకొని మరి పంటలు సాగు చేసే అవకాశం ఉంటుంది.
మనం ఇంతకుముందు ప్రభుత్వాలు వాటర్ షెడ్ పథకం ఉంటుండే, నేలని కోతకు గురి కాకుండా బాందాలు వేయడం కానీ, ఎందుకంటే నేల సరిగ్గా ఉంటే కోతకు గురి అయితే మొత్తం మట్టి అంతా సముద్రంలో కలిసిపోతున్నది. కాబట్టి సముద్రంలో నీరు కూడా ఒకరోజు బయటకు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నేలని రైతులందరూ, ప్రతి మనిషి నేలను జాగ్రత్తగా ఉంచుకుంటేనే మానవాళి సంతోషంగా జీవించగలరు.
ఈరోజు దేశవ్యాప్తంగా రైతు సోదరులు కేవలం రసాయనిక ఎరువులను వాడి సేంద్రియ ఎరువులను విస్మరించడం వల్ల నేలలో ఈ సేంద్రియ పదార్థం యొక్క స్థాయి, సేంద్రియ కర్బనం యొక్క స్థాయి కూడా తగ్గిపోవడం, ఈ సేంద్రియ కర్బనము, ఈ సేంద్రియ పదార్థం అనేది ముఖ్యంగా తగ్గిపోవడం వల్ల ఆ నేలలో వివిధ రకాలైన సూక్ష్మజీవుల యొక్క సంఖ్య తగ్గిపోవడానికి కూడా ప్రధాన కారణమవుతుంది.
కెమికల్ ఫెర్టిలైజర్స్ కొన్ని దశాబ్దాలుగా విచక్షణారహితంగా వాడటం వలన ఉదజని సూతిగా పెరిగిపోవడం కానీ, చౌడు తేరిపోవడం కానీ, ఆమ్ల గుణాలు పెరిగిపోవడం కానీ ఎక్కువ జరిగిపోయి సేంద్రీయ కర్బనం పూర్తిగా తగ్గిపోయింది.
ఇంతకు ముందు భూమి పగులు వచ్చేసి బీటలు వారిపోయింది. ఈ PMDSC నవధాన్యాలు అన్ని రకాలు వాడడం వల్ల భూమిని నేలని కప్పి ఉంచుతున్నాం కాబట్టి నిరంతరం పగులు అనేవి రాకుండా ఈ నేల తల్లి అనేది బాగుంటుంది.
ఘనజీవామృతం ఒక ప్రథమ కారణం అండి. రెండోది జీవామృతం ఒక రెండో కారణం అండి. మూడోది గత 3 ఏళ్ళుగా మేము PMDS ప్రీమాన్ రైస్ సోయింగ్ సో ఈ పద్ధతిలో వెళ్తున్నామండి. చక్కనైనటువంటి పోషకాలు భూమికి సరిపడవన్నీ అందుతాయండి.
కెమికల్ మందులు అవి కొనాలంటే బాగా డబ్బులు ఖర్చు అయ్యేది. ఇప్పుడైతే ఖర్చు ఏమీ లేదు. ఎందుకంటే మనకు ఆవు మూత్రం ద్వారాగా, ఆవు పేడ ద్వారాగా వచ్చి ఇది ఆకులు అవన్నీ తెచ్చి మనం కషాయాలు చేసుకొని జీవామృతం చేసి వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఖర్చు బాగా తగ్గింది. నాకు ఈ ప్రకృతి వ్యవసాయం బాగా నచ్చింది కూడా.
సార్, ఇప్పుడు ఇక్కడ రైతుల అభిప్రాయాలను చూసాం కదా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి, కొంతమంది పిఎండిఎస్ పద్ధతి, కొంతమంది సేంద్రియ పద్ధతులు, రకరకాలుగా చెప్తా ఉన్నారు. సో ఈ క్రమంలో మీ అనుభవం ప్రకారం అసలు పంట పొలాల్లో భూసారం అసలు క్రమేణా ఏ విధంగా తగ్గుతుంది, ఎలాంటి పరిస్థితులు, భవిష్యత్తు ఎట్లా నొక్కుతుంది?
అంటే కొన్ని దశాబ్దాల క్రితం చూసినట్టయితే భూమి అనేది, భూసారం అనేది రైతుకు ఒక పెద్ద ఆయుధంలాగా ఉండేది, ఒక దేవుడులాగా చూసేవాళ్ళు భూమిని కాపాడుకోవాలని. ఇప్పుడు కూడా అంతర్జాతీయ నేల భూసార దినోత్సవంలో ముఖ్యం ఏంటంటే మానవ జాతి పెరుగుదల కానీ అభివృద్ధి కానీ రేపు సస్టైన్ కావాలన్నట్టయితే తప్పనిసరిగా ఆహారమే కావాలి, ప్రధానమైంది. ఆహారం కావాలంటే పంటలు ఒక్కటే, పంట ఇవ్వగలుగుతుంది, బట్ పంటకు ఆధారం భూమి. కానీ రాను రాను మార్పు ఏ విధంగా జరిగిందంటే భూమిని కేవలం ఒక మెకానికల్ సపోర్టు, పంటకు ఏర్లను పట్టుకొనడానికి పనికొచ్చేటువంటి సాధనంగా చూస్తున్నారు. కానీ భూమికి జీవం ఉన్నది, భూమిలో రకరకాల జీవాలు అంటే జీవులు నివసిస్తుంటాయి, వాటి వల్ల భూసారం పెరగటం అవుతుంది. కాబట్టి భూమిని ఒక జీవం ఉన్నటువంటి వ్యక్తిగా కానీ గమనించినట్టయితే, ఆ విధంగా ఆలోచించినట్టయితే ఈ భూసారం మీద మళ్ళీ తిరిగి రైతుల యొక్క ఆలోచన మారుతుందన్నది ఒకటి. మరి భూసారం పెరగకపోతే ఇంతకుముందు అన్నట్టుగా చాలామంది పంట ఆరోగ్యంగా రాదు. భూమి సరిగ్గా లేకపోతే, ఆరోగ్యం లేకపోతే పంట ఆరోగ్యంగా ఉండదు. పంట ఆరోగ్యంగా లేకపోతే మానవాళికి ఆరోగ్యం ఉండదు. చాలా చాలా రకాలకు అనారోగ్యాలకు రకరకాల కారణాలు ఎన్ని చెప్పినా కానీ తప్పనిసరిగా మనం తింటున్న ఆహారంలో రకరకాల కలుషితాలే ఒక ప్రధాన కారణం అనేది, అది కూడా ఒక కారణం అనేది అందరికీ తెలిసి వచ్చింది. కానీ తెలిసిన తర్వాత కూడా కొంతమంది ఇంతకుముందు సేంద్రియ వ్యవసాయం కానీ రకరకాల పద్ధతులకు వెళ్తున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ ఈ ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి రైతు కష్టమవుతుంది. ప్రభుత్వాలు కొంతవరకు ఏదో ఈ మధ్య చెప్పగలుగుతున్నాయి, కానీ రైతుకు కావాల్సింది ఆర్థిక సహాయం. ఇలాంటి వాడాలనేది ఎక్కువ ప్రచారం చేయటం కానీ ఇదా కానీ చేయటం అనేది చాలా అవసరం. కాబట్టి అంతర్జాతీయ నేల భూసార సమస్య ఈ సందర్భంలో నేను రైతులకు కోరేది ఏంటంటే మీ ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. మన పూర్వీకులు కానీ మనకు అవపడ్డటువంటి తాతల తండ్రులు వ్యవసాయంలో ఎలాంటి చేసేది. ఇప్పుడు వ్యవసాయం కేవలం వాణిజ్యపరంగా చూడమన్నాం కానీ మరీ ఇంత వాణిజ్యపరంగా పశువుల పెంపకం లేదు, సేంద్రియ ఎరువులు అంటే కష్టం, అన్నీ కేవలం డబ్బు ఖర్చుతోనే ఆలోచిస్తున్నారు. కానీ నేలను కాపాడుకోగలిగితే 10 రూపాయలు ఖర్చు పెట్టి నేలను కాపాడుకోగలిగితే రేపు మనకు భవిష్యత్తు, మన పిల్లలకు ఒక భవిష్యత్తునిచ్చేటువంటి ఒక సాధనంగా నేల మిగులుతుందన్నది గమనించాలి.
రైట్
ఈ రోజు ఖర్చును ఆలోచించకండి దయచేసి. ముందు తరాలకు భూమి మీద ఎంత పెట్టుబడి పెట్టినా ఎంత ఖర్చు పెట్టినా రేపు అది మనకు తిరిగి రెట్టింపు ఆదాయాన్ని ఇవ్వగలుగుతుంది అనేది మనం గమనించాలి.
సార్, వీరితో పాటు అనుభవజ్ఞులు రైతులు, అభ్యుదయ రైతులు కూడా ఉన్నారు. ముందుగా హుస్సేన్ గారు, అంటే మనం ప్రస్తుతం ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి చూస్తే అంటే ఎట్లాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఎట్లాంటి చేంజెస్ కనిపించింది నార్మల్ వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయానికి మధ్య, అంటే నేలలో స్వభావం ఎట్లా తేడా కనిపించింది?
సార్, ఇది ప్రకృతి వ్యవసాయం అనేది సుభాష్ పాలేకర్ గారు చెప్పిన తర్వాత చాలా మందికి ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది సార్. ఇది ఇంతకు ముందు అంటేనో మన పూర్వీకులైన పశువుల పెండ వాడేది, పచ్చిరొట్ట ఎరువులు వాడేది. అప్పుడు అంతా అది వాళ్ళకు అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చిండ్రు. రసాయన ఎరువులు క్రమేపీ క్రమేపీ పెరుగుకుంటూ వచ్చిన తర్వాత ఈ పశువులను తగ్గియడం ఇది మొదలుపెట్టినారు రైతులు కూడా. ఎందుకంటే రసాయన ఎరువులు ఈజీగా దొరుకుతున్నాయి కాబట్టి. మళ్ళీ సుభాష్ పాలేకర్ గారు ఎప్పుడైతే వచ్చి వాళ్ళు మీటింగ్లు పెట్టి అది చేసినారో అప్పటి నుంచి కొంతమంది రైతులు చేసుకుంటూ పోతారు. అయితే దీంట్లో భూసారం అనేది మనకిప్పుడు రసాయన వ్యవసాయం కంటే ముందు 3% మన భారతదేశంలో 3% ఉండే, అది ఇప్పుడు 0.4, 0.5, 0.3 ఇంతకు పడిపోయింది. భూమిలో 1% భూసారం ఉండేది ఉంటే ఆ సూక్ష్మజీవులు బతుకుతాయి. అలాంటి సూక్ష్మజీవులు బతుకుతలేవు. ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తారో రైతులు పచ్చిరొట్ట వాడతారో వాళ్ళ భూములలో 1% వరకు ఉన్నది. దాంట్లో నీళ్లు మొక్క తీసుకునుడు, నష్టం జరగకుండా ఇవన్నీ కూడా దీంట్లో జరుగుతున్నాయి. ఇది agriculture యూనివర్సిటీ వాళ్ళు ప్రయోగాత్మకంగా చేసి చూపించాలి, ఇది వీళ్ళు చేస్తలేరు. కాబట్టి రైతులకు ఏంటంటే చెప్పేవాళ్ళు లేరు. ఒక పశువు ఉంటే కూడా మనం నెలకొకసారి జీవామృతం ఇచ్చుకొని సగం అది సగం ఇది కూడా మనం చేసుకోవడం వల్ల రైతు కొంత ఉపయోగం ఉంటది, పంట నష్టం జరగకుండా ఉంటది. అటు రసాయన ఎరువులు తగ్గించుకోవచ్చు, ఇటు మనం ఈ సాంప్రదాయ వ్యవసాయాన్ని కాపాడుకోవచ్చు. భూమిలో భూసారం మొత్తం పోయేది ఉంటే సూక్ష్మజీవులు బతకాయి. అలాంటి బతకకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి రోగాలు వచ్చుడు కారణం కూడా అదే అని ఐక్యరాజ్య సమితికి చెందిన ఆహార వ్యవసాయ సంస్థ కూడా ఎప్పటి నుంచో మనకి ఇది హెచ్చరిస్తుంది. కానీ ఎవ్వరు కూడా పెద్దగా దాన్ని అది చేస్తలేదు. అభ్యుదయ రైతులు కొంత ముందుకు తీసుకుపోతారు. ఆ భూములలో వీళ్ళది సగం నీళ్లు 50% నీళ్లతోని మనం ఇది చేసుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులకు ఇప్పటికైనా కూడా agriculture యూనివర్సిటీ అయినా లేకుంటే కేవీకేల ద్వారా ఐకార్ అయినా కూడా ఇది వీళ్ళని చైతన్యవంతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
రైట్ హుస్సేన్ గారు, మరో రైతు, అభ్యుదయ రైతు, సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతు మనతో పాటు శబర్నాథ్ గారు ఉన్నారు. శబర్నాథ్ గారు, చెప్పండి, మీరు వ్యక్తిగతంగా సేంద్రియ వ్యవసాయం చేస్తూనే వాటిని ఈ మధ్యకాలంలో కొంత వాటిని టెస్ట్ చేయడం కూడా జరిగిందన్నారు. సో వాటికి సంబంధించి ఎట్లా ఉన్నాయి ఫలితాలు, ఎట్లా ఉన్నాయి వాటికి, అంటే గతానితో పోలిస్తే నేలలో ఎట్లాంటి స్వభావం?
సార్. సార్ నమస్తే సార్. గతానికి ఇప్పటికి వచ్చేసరికి మొదట్లో ఇప్పుడు సార్ వాళ్ళు కూడా చెప్పారు హెల్త్ ఇష్యూస్ అని. ఇవాళ ప్రకృతి వ్యవసాయం అంటే మెటల్స్ అన్ని పైన పేరుకొని పోయి అవి బాడీలోకి వెళ్ళిపోయి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే నేను స్టార్ట్ చేశాను. నాకే చిన్న ప్రాబ్లం వచ్చి నేను ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేశా. ఫస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క రైతు కూడా ఒక ఎకరంలో ఒక వర్షం పడింది అనుకోండి, మట్టి అనేది అంతా అంటే మైక్రో న్యూట్రియన్స్ అంతా కూడా పై లేయర్ లోనే ఉంటాయి. ఇవంతా కూడా ఏంటంటే వర్షం పడేసరికల్లా ఒక గంట పాటు వర్షం పడితే ఒక 15 టన్నుల మన టాప్ సాయిల్ మొత్తం కూడా కొట్టుకొని వెళ్ళిపోతుంది సార్.
ఓకే
ఇందాక సార్ కూడా చెప్పారు సముద్రంలోకి వెళ్ళిపోతుందని. ఇదంతా ఎందుకు వెళ్ళిపోతుంది? మన భూమి మీద ఎటువంటి మొక్క కూడా బతకనీకోకుండా కలుపు మందులని ఇలాంటివన్నీ కొడుతున్నారు. స్టార్టింగ్ లో వచ్చేసరికి నా భూమిలో కూడా వర్షం పడింది అంటే ఎండ్ ఆఫ్ అంటే 6 ఎకరాల ల్యాండ్ లో వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతా ఉండేది. ఇక్కడికి వచ్చేసరికల్లా ప్రతి సంవత్సరం 2 ట్రాక్టర్లు మట్టి తీసుకొచ్చి పోసుకోవాలి, అంటే పెద్ద గండి పడేది. దీనికి ఎలా ఏంటి అని చెప్పి సుభాష్ పాలేకర్ గారి మీటింగ్ అటెండ్ అయ్యి కొన్ని రైతు నేస్తం ఫౌండేషన్ ఇలాగ RYSS వీళ్ళిచ్చిన సూచనల మేరకన్నీ కూడా పచ్చిరొట్ట ఎరువులు వేసి, అంటే పచ్చిరొట్ట ఎరువులు అంటే అందరూ ఏంటంటే వేసేసి వాటిని దమ్ము చేసేసి మళ్ళీ పంట పెడతారు.
ఓకే.
దీనివల్ల ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ అంటే చెడు వాయువులు, విషపు వాయువులన్నీ కూడా పైకి కలిసి చాలా పొరలు డ్యామేజ్ అయ్యి మనకు కూడా ఇబ్బంది జరుగుతుంది. దీనికంతా కూడా ఏంటంటే ఏ రకం వేయాలి ఏంటి అనేది చేసుకుంటా. అంటే నేను కూడా ఫస్ట్ నుంచి నేను 9 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. 9 సంవత్సరాలు ఏంటంటే ఫస్ట్ మన సాయిల్ టెస్ట్ చేసుకున్నాను. సాయిల్ టెస్ట్ చేసుకున్నప్పుడు వచ్చేసరికల్లా సాయిల్
అంటే సాయిల్ టెస్ట్లో మీకు ఎట్లాంటి చేంజెస్ కనిపించినాయి? అంటే నంబరింగ్ సాయిల్ టెస్ట్లో.
చేంజెస్ వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి అన్ని రెడ్ మార్క్ లో వచ్చినాయి సార్ నాకు. అంటే సింబల్స్ అంటే రెడ్ కలర్ డేంజర్ లో ఉన్నాయి, అంటే ఇవన్నీ కూడా కరెక్ట్ గా లేవు అని చెప్పని వచ్చింది మాకు ఇండికేషన్. అంటే కర్బన శాతం వచ్చేసరికి 0.3%, న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని కూడా చాలా మైనస్ లో ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఏంటంటే 1 by 1 నేను ప్రతి ఇయర్ చేసుకుంటూ వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి 1.58కి నేను రీచ్ అయ్యాను సార్ కర్బన శాతం. ఇంకొకటి ఏంటంటే ఎంత వర్షం పడినా కానీ నా నేలలో నుంచి ఒక్క 1 గ్రామ్ మట్టి కూడా కిందకు పోవట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి, ఇవాళ నేను అడవిలో మొక్క ఎలా పెరుగుతుందో మన భూమిలో మన పొలంలో మొక్క కూడా అలాగే బతుకుతుంది. అలాంటి న్యూట్రిషన్ వాల్యూ కలిగిన పంటని నేను తీసుకుంటూ నా వినియోగదారులకు కూడా నేను ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే పచ్చిరొట్ట ఎరువులు కూడా అన్ని కూడా నవధాన్యాలని ఇలా ఇలా అంటారు. నేను వచ్చేసరికి మనం తినే ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఆహారంలో వచ్చేసరికి ఒక్కొక్కటి డైరెక్ట్ గా తినాలంటే ఒక్కొక్కరికి పల్లీలు పడవు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఫుడ్ పడట్లేదు. అంటే హైబ్రిడ్ వచ్చేసరికి మనం దేశవాళీ విత్తనాలు తీసుకొని భూమి మీద
రైట్.
మళ్ళీ వస్తుంది.
చల్లేసేసి మినిమం 30 రోజుల నుంచి 60 రోజుల మధ్యలో దాన్ని ఏంటంటే భూమి లోతు దుక్కు దున్నుకోకుండా అది పై పైన కట్ చేసుకొని.
శబర్నాథ్ గారు మళ్ళీ మాట్లాడదాం, దీని గురించి మళ్ళీ మాట్లాడదాం. పుల్రాజు గారు లైన్లో ఉన్నారు.
ఓకే ఓకే
పుల్రాజు గారు చెప్పండి. అంటే పుల్రాజు గారు రైతు ఆత్మహత్యల గురించి అధ్యయనం చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆయా ప్రాంతాల్లో రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడిందని. సో ఆ క్రమంలో ఈ భూసారానికి సంబంధించి అసలు భూసారానికి రైతు ఆర్థిక పరిస్థితికి ఏంటి సంబంధం, ఏంటి, ఏ విధంగా నష్టపోతా ఉన్నారు?
పుల్రాజ్ గారు,
ముఖ్యంగా మీ హెచ్ఎంటీవీకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ భూసారం అంతరించిపోతా ఉంది. అంతరించిపోతున్న క్రమంలో ఇవాళ ఈ చర్చా కార్యక్రమం పెట్టడం చాలా గొప్ప విషయం. మీకు ముఖ్యంగా ధన్యవాదాలు మీ ఛానల్కి. అంటే రైతు ఆత్మహత్యలకు ప్రధానమైన కారణాలు ఇదొక కారణం. అంటే భూసారం తగ్గడం మూలంగా రైతులు ఏం చేస్తున్నారంటే పెట్టుబడి ఎక్కువ పెడతారు. పెట్టుబడితో పాటు విత్తనాలు రైతుల చేతుల నుంచి పోయినాయి. అంటే గత ఒక 45 సంవత్సరాల క్రితం చూస్తే ఇప్పుడు జలపతిరావు సార్ ఉన్నాడు, ఆయనకు పూర్తిగా అనుభవం ఉంది, తను సైంటిస్ట్ కమ్ తను వ్యవసాయం కూడా బాగా తెలుసు కాబట్టి సార్కి తెలుసు. 40 to 45 years back ఆ ప్రాంతంలో దొరికే చెట్ల కొమ్మలు అవన్నీ పొలంలో తొక్కి ఒక 4-5 రోజుల తర్వాత కట్టెలను తీసేసి అందులో దున్ని నాటేసే పరిస్థితి ఉండే. తర్వాత అంతేకాకుండా గొర్రెలది, బర్రెలది, ఎడ్లది వాటి పెండతోని మనం పొలాల్లో చల్లి వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉండే. కానీ ప్రభుత్వాలు కానీ, తర్వాత పెస్టిసైడ్స్ కానీ, తర్వాత ఫర్టిలైజర్ ఇవన్నీ కూడా ఈ కార్పొరేట్ ఫర్టిలైజర్ కంపెనీస్ అన్నీ కూడా క్రమంగా రైతు నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం, అంటే గతంలో జరిగిన సేంద్రియ వ్యవసాయం కావచ్చు, ప్రకృతి వ్యవసాయం కావచ్చు, క్రమక్రమంగా రైతు నుంచి దూరం చేసే ఒక పద్ధతిని ప్రవేశపెట్టి మెల్లగా మెల్లగా రైతును ఆ పొరక దొక్కడం, దాన్ని పొరక అంటారు, ఆ పొరకను దొక్కడము, తర్వాత సేంద్రియ ఈ పేడను వేయడం మెల్లగా మెల్లగా మార్పించి క్రమంగా రసాయనిక ఎరువులను అలవాటు చేసిందే ప్రభుత్వము, తర్వాత కార్పొరేట్ కంపెనీలు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం ఈ పెస్టిసైడ్స్. గతంలో అయితే పొలాలలో వరి పొలాలలో ఎర్రలు, కప్పలు, ఎండ్రికాయలు, రకరకాల పురుగులు ఉండేటి, రకరకాల అవన్నీ కూడా పంటలకు ఒక ఎరువులాగా పనిచేసేది. కానీ వాళ్ళ ఏ పొలంలో చూసినా కూడా కప్పలు ఉండవు, ఎర్రలు ఉండవు. తర్వాత ఇప్పుడు మనము ఒకసారి వరి కోస్తే, మేము చిన్నగున్నప్పుడు వరి కోస్తే ఆ వరి పొలంలోకి నడవచ్చేది కాదు. ఎందుకంటే ఎర్రలు తీసుకొచ్చి ఆ వరి ఏవైతే కొయ్యకాలు ఉన్నాయో ఆ కొయ్యకాలు కింద ఎత్తు పెట్టేటి, చెప్పులు ఉంటగా నడిచే పరిస్థితి లేకుండే. కానీ ఇవాళ ఏమైంది, క్రమంగా 40 సంవత్సరాల తర్వాత 40 సంవత్సరాల బ్యాక్ చూసి ఇప్పుడు చూస్తే ఏ రైతు కూడా, అంటే ఒక అభ్యుదయ భావాలు ఉన్న రైతులు మాత్రమే ఇట్లాంటి నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏమైంది అంటే షాపుకు పోవడము, తర్వాత డబ్బులు పెట్టి తీసుకొచ్చి పెస్టిసైడ్స్ కానీ తర్వాత ఫర్టిలైజర్ కానీ వేసుకుంటారు. అంటే రైతుల ఆత్మహత్యలకు ఒక ప్రధాన కారణం అంటే ఈ భూమిలో భూసారం లేకపోవడం. ఇదివరకు హుసేన్ గారు చెప్పారు, అంటే 0.345 మాత్రమే ఉంది, గతంలో అయితే 3% ఉన్నది. అది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. దాంతో ఏమైతుంది, ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ యూజ్ చేయడం మూలంగా ఒక్కొక్కసారి వర్షాలు క్లైమేట్ చూస్తాను, ఒక్కొక్కసారి అత్యంత భారీ వర్షాలు పడుతున్నాయి, ఒక్కొక్కసారి వర్షాలు లేకపోవడంతో ఏమైతుందంటే భూమిలో భూసారం లేకపోవడంతో క్రమంగా పంటలు ఎండిపోతున్నాయి. తర్వాత భూమిలో భూసారం లేకపోవడంతో చిన్న చిన్న రకరకాల వ్యాధులు పంట నష్టం ఏర్పడుతుంది.
పుల్రాజ్ గారు, మీ దగ్గరికి వస్తాం. ఓకే ఓకే సార్, ఇప్పుడు గమనిస్తే ఆల్ ఓవర్గా చెప్పిన ఇష్యూస్ చూస్తే కనుక ఈ సారం, భూమిలో సారం పూర్తిగా తగ్గిపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు.
ఓకే okay.
ఈ క్రమంలో అసలు ఎట్లా ప్రభుత్వాలు కూడా దీనికి సంబంధించి అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పుల్రాజు గారు చెప్పినట్టు వ్యవసాయానికి రైతు ఆర్థిక పరిస్థితికి సంబంధం ఏంటి అంటే ఎట్లా ఇబ్బందులు పడుతున్నాం మనం చూస్తున్నాం. సో ఎట్లా ప్రభుత్వాలు దీన్ని ఏ విధంగా అవేర్నెస్ కల్పించాలంట?
ఈరోజు అంటే మీరు ఇప్పుడు ఇంతకుముందు ప్రత్యక్షంగా మాట్లాడిన వాళ్ళు కానీ, ఇంతకుముందు మన వీడియోలో మాట్లాడిన రైతులందరికీ నేను పుల్రాజు గారిని హుసేన్ గారికి చాలాసార్లు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సక్సెస్ స్టోరీస్ మీద ఒక పుల్రాజు గారు ఒక పుస్తకం రాయండి. ఇప్పుడు వారు కర్నూలు రైతు కదా, వారు ముందు మాట్లాడండి.
అవును అవును, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి.
అదే.
ఎన్టీఆర్ జిల్లా.
మీకు చాలాసార్లు ఏమవుతుందంటే చేసేవాళ్ళు ఇప్పుడు వేరే వాళ్ళు ఏంటంటే చేస్తున్నారా పోతున్నారా, బహుశా హుసేన్కి తెలుసు ఈ ప్రకృతి వ్యవసాయం కానీ సేంద్రియ వ్యవసాయంలో చాలా కష్టాలు ఉంటాయి, ఇవంతా వీలవుతుందా, ఎవరో వట్టిగా చెప్తున్నారు అన్నటువంటి ఆలోచన బహుశా హుసేన్కి తెలుసు. మా సైంటిస్టులలో ఉన్నది, అధికారులలో ఉన్నది, కొంతమంది తోటి రైతులలో ఉంది.
అవును
కాబట్టి ఎక్కడన్నా మీ అనుభవంలో ఉన్నటువంటి మీ సమాచారం సేకరించి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా చేస్తున్నారు, భూమిలో మీరంటే భూమి లోపల మార్పులు ఏమొచ్చినాయి, ఈ విధంగా చేస్తే అందరం కలిసి ఒక పుస్తకం తయారు చేసి ఇది సక్సెస్, ఈ దీనివల్ల మనకు వచ్చినటువంటి రైతు అవలంబించడం వల్ల వచ్చినటువంటి సక్సెస్ ఏంటదనేది బహుశా పుల్రాజు గారు మీరు కొంచెం ఇనిషియేట్ తీసుకుని రాసే ఓపిక ఉంది కాబట్టి, హుస్సేన్ లాంటి వాళ్ళు సమాచారం ఇచ్చే ఓపిక ఉంది కాబట్టి ఈ విధంగా ఒక పుస్తకం తయారు చేయాలని చాలాసార్లు అడుగుతున్నాను.
అవును అవును
అఫీషియల్స్ని అడిగినాను, మీకు తెలుసు వాళ్ళు ఎవరు రెస్పాండ్ కావట్లేదు.
అవును,
యూనివర్సిటీని కూడా అడిగా, మా సంస్థ కూడా ఉన్నది, కొన్ని సంస్థలు వాళ్ళని కూడా అడిగా. ఈ సక్సెస్ స్టోరీ రాస్తే తీస్తే దాన్ని మీరు ఇట్లాంటి టీవీ ఛానళ్ళలో అందరికీ ప్రోత్సాహం ఉంటుంది, అవును నిజంగా జరిగిందా అన్నది ఉంటుంది.
రైతులు కొంత ప్రోత్సాహంగా ఉంటుంది. అవును
అనుమానం చూడనంత వరకు ప్రతిదీ అనుమానం కిందనే ఉంటుంది.
అవును
రెండోది, దీంట్లో రైతుల పాత్ర ఎక్కువ ఉందని మీరు ఎంత ఒప్పుకుంటారు కదా. సరే, ఇప్పుడు ఇంతకుముందు పుల్రాజు గారు అన్నట్టు కార్పొరేట్లు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, కెమికల్స్ అనేది ఇప్పటికి నేను శాస్త్రవేత్తకు మొదటి నుంచి చెప్తున్నాను, సమగ్ర వ్యవసాయ విధానమే ఉన్నది. ఎప్పటికీ కేవలం ఎరువు పురుగు మనం సింథటిక్ ఎరువులు వాడమని ఎప్పుడు చెప్పలేదు. పశువుల పెరుగు వేయండి, జీవామీన్ మీరు అన్నట్టుగా బయో ఫర్టిలైజర్స్ వాడండి, పశు గ్రీన్ మాన్యూర్ వాడండి.
అవును
అవసరం ఉన్నప్పుడు పురుగు యొక్క ఉద్ధృతి ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే పురుగు మందు వాడండి, అది పద్ధతి ప్రకారం వాడండి అని చెప్పుకుంటూ వచ్చినాం. ఇది చెప్పినంత మాత్రాన కేవలం ఇది రసాయనాలు ఎంకరేజ్ చేసినట్టు కాదు. ఇప్పటికీ చెప్తున్నా, రేపు మన పెరుగుతున్న జనాభాకు కావాలన్నట్టయితే సమగ్ర వ్యవసాయం కావాలి.
అవును
సమగ్ర వ్యవసాయంలో ఆర్థికంగా మీరు అంటే సేంద్రియ అన్ని పద్ధతులు వాడి ఇంకా తప్పనిసరిగా అవసరం ఉన్నప్పుడు కొద్దిగా మోతాదు లోపల సింథటిక్ ఫర్టిలైజర్స్ అంటే కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ వాడినంత మాత్రాన మనకు పెద్దగా నష్టమేం లేదు.
అవును
కానీ పూర్తిగా రసాయనం పోవటం తప్పు, పూర్తిగా సేంద్రియ వైపు పోవడానికి కూడా అవకాశాలు బాగా తక్కువ ఉన్నాయి, ఒకేసారి మార్పు రాదు. కాబట్టి ఎట్లయితే మార్పు మనం సేంద్రియ వ్యవసాయం నుంచి కెమికల్ వైపు వెళ్ళినామో మళ్ళీ అదే కెమికల్ నుంచి సేంద్రియ వైపు రావాలన్నట్టు మధ్య రకంగా మనం మధ్య రకంగా వెళ్ళగలిగినట్టయితే భూసారాన్ని పెంచుకుంటే మళ్ళీ తిరిగి కెమికల్స్ యొక్క వాడకం బాగా తగ్గుతుంది అనేది ఒకటి.
కాబట్టి దీంట్లో మీరు అన్నట్టుగా ప్రభుత్వ సపోర్టు చాలా అవసరం ఉంది.
అవును, చాలా అవసరం.
నేను పశువుల పెంపకం చూస్తాను, ఇంతకుముందు అన్నాను పశువుల, అదే అన్నారు.
ఎందుకంటే ఐక్యరాజ్య సమితి కూడా ఇప్పుడు అలర్ట్ చేసింది ఇప్పటికీ.
ఇప్పుడు నేను గవర్నమెంట్కు ఈరోజు చెప్తుంటే ఇప్పుడు పశువులు పెంపకం ఒక చిన్న చిన్న రైతుకు కష్టమవుతుంది. పశువు లేనిది వ్యవసాయంలో సేంద్రియ వ్యవసాయం లేదు. నేను చాలాసార్లు మధ్య సేంద్రియ పద్ధతిలో చేస్తున్న రైతులందరినీ అడిగా, ఇంట్లో పశువు లేదు, పశువు మేపాలంటే మనిషి లేడు, దాన్ని పెండ తీయటం కానీ ఇవన్నీ కొంతమందికి వీలవుతలేదు. కాబట్టి పశువు కానీ జీవామృతం కానీ ఇవన్నీ అందరికీ అందుబాటులోకి రావాలంటే గోశాలలు కావాలి.
అవును
గోశాలలు ప్రభుత్వము గోశాల మెయింటైన్ చేసే వాళ్ళకు ఇంతకుముందు రైతు బంధు ఇచ్చినట్టుగా వాళ్ళ గోశాలకు ఎన్ని పశువులు ఉంటే దానికి ఆధారంగా ఇచ్చినట్టయితే గోశాలలు వాళ్ళు పెంపుకుంటారు, దానికి అంత సపోర్ట్ ఉంటుంది.
అవును
అక్కడికి వెళ్ళి ఎరువు కానీ జీవామృతం కానీ రకరకాలు పెంచుకున్న వాళ్ళకు సప్లై చేయడానికి ఉంది. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా ఇది గోశాలకు పెద్ద లెవెల్లో ప్రణాళిక తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా చెప్పాము. బట్ ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఎక్కువ ఉంటుంది. కాబట్టి గోశాల కానీ ప్రభుత్వం కానీ ఇవ్వటం ఒకటి. ఈ సేంద్రియ పద్ధతిలో పంట పండించిన దానికి రైతుకు ఆదాయం వచ్చినట్టయితే ఆ పద్ధతికి వెళ్ళగలుగుతారు.
అవును.
సేంద్రియ పద్ధతిలో పండించిన పంట రైతులు ఎక్కడ రిజిస్టర్ చేసి ఒక కోఆపరేటివ్ సెక్టర్ లాగా ఉండి మీ పేరు ఓహో ఫలానా వాళ్ళు ఇంత పండిస్తున్నారు అన్నది మాకు తెలియకపోతే ఎవరు కొనడానికి ధర పెడతలేరు.
Thank you sir.
So సేంద్రియ పద్ధతిలో పండించిన పంటకు విలువ రావాలన్నట్టయితే రైతులు ఎఫ్ఈఓలకు ఏర్పడి మీకు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని రండి. అర్బన్లో సిటీలలో ఉన్న వాళ్ళు చాలామంది అర్థమైంది, అధిక రేటుకు కూడా కొంటారు. కానీ వాళ్ళకి నమ్మిక కుదరాలి, మీరు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసినారన్నది ధృవీకరణ కావాలి, దానికి ఒక బ్రాండ్ నేమ్ కావాలి. కాబట్టి రైతులు చేయాల్సింది రెండోది, మీ దగ్గర ఉన్నటువంటి అందరు కలిసి ఒక వేదిక మీద రండి, ఒక బ్రాండ్ క్రియేట్ చేయండి. ఆ బ్రాండ్ క్రియేట్ చేస్తే మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది, మాలాంటి వాళ్ళకు ఆరోగ్యం కూడా బాగుంటుంది అనేది ఒకటి.
Thank you sir.
ప్రభుత్వం తప్పనిసరిగా గోశాలలకు సేంద్రియ వ్యవసాయానికి సపోర్ట్ చేసినట్టయితే ముందు ముందుకు వెళ్ళగలుగుతుంది. ఇంకోటి, ఈ పచ్చిరొట్టె ఎరువు మీద ప్రభుత్వం ఆ గింజలకు కూడా రేటు పెంచింది.
అవును సార్.
ఇది అన్యాయమే కదా. చేసేటి పచ్చిరొట్టె ఎరువు తినేది కాదు, ఆ గింజలు ఎవరు వాడుకునేది కాదు, రేటు ప్రోత్సహించాలి కాబట్టి రేటు బాగా తగ్గించి చాలామంది వాడతారు.
అవును, ప్రోత్సహించాలంటే తగ్గించాల్సిన అవసరం ఉంది.
ఆ రేటు వల్ల కాదు, ప్రోత్సాహం ఉన్నది ప్రభుత్వం అన్నది తెలియడానికి అదొకటి. రెండోది, ఈరోజు ఒక ఇంటర్నేషనల్ డే కదా, ప్రభుత్వం దీని మీద ఒక పెద్ద కార్యాచరణ తీసుకుంటే బాగుండేది కదా.
అవును అవును.
ఏటేటో ప్రోగ్రాంలు, రైజింగ్ తెలంగాణ ఇంకేంటో ఇంకేంటో చెప్తారు, మరి అంతర్జాతీయ వస్తుంది, మేము సంవత్సరం వైపు జరిగిందని యూనివర్సిటీలలో మేము సంవత్సరం కాలంలో బ్రహ్మాండంగా చేసినామంటారు.
మీరు అన్నట్టు
ఈ ప్రపంచ నేల దినోత్సవం రోజు కూడా కనీసం అక్కడక్కడ కేవీకేలలో, రీసెర్చ్ సెంటర్లలో ఈ అవగాహన సదస్సులు పెట్టి ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులను కొంచెం ప్రోత్సాహాలు ఇచ్చినట్టయితే చాలా బాగుండేది. అంటే అందరూ అంటే నిజంగా చెప్పాలంటే పట్టించుకోవట్లేదు, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు కదా, అధికారులు పట్టించుకోవాలి
సార్, అవును సార్, మీరు అన్నట్టు గోశాల నిర్వహణ కానీ పచ్చి రొట్టెకు సంబంధించి అవగాహన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు భూసార పంటల భవిష్యత్తుపై చాలా వివరంగా మాట్లాడుకున్నాం. ఇది కేవలం మాటల్లోనే కాదు, ప్రభుత్వాలు కూడా రైతులకు భూసారంపై అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది.
చేతులు.
అదే క్రమంలో రైతులు కూడా ఎరువుల వినియోగంలో ఆలించాల్సింది. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.